హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూసారా, మాకైతే పండగ పచ్చళ్ళు వచ్చేసాయి. మా అమ్మ తీసుకొని వచ్చింది మా ఇంటికాడ నుంచి, నెల్లూరు నుంచి బెంగళూరుకి అయితే తీసుకొని వచ్చేసింది. ఇవి ఇద్దామనే వచ్చిందండి పాపం మా అమ్మ, నేను తినలేదు అని చెప్పి. వీటి కోసం అయితే నాకు స్పెషల్గా చేసి పంపించారు. ఇవి ఇద్దరు చేశారండి. మా పెద్దదినివి ఉన్నాయి, మా చిన్నదినివి ఉన్నాయి. ఇద్దరూ కలిసి పాపం ప్రేమతో నాకైతే పంపించారు. నాకు మురుకులు, ఉప్పు చెక్కలన్నా చాలా ఇష్టము. సో అవే ఎక్కువ చేసి పంపించారు. పాపం ఎప్పుడూ అంతేను, సపరేట్గా చేసి పెడతారు నా కోసం, ఒక సపరేట్గా తీసి పెడతారు ఫస్టే, వండిన వెంటనే తనకు తీసుకొని వెళ్ళండి అని. సో నాకు ఎప్పుడైతే ప్రేమగా ఉంటారు మా వదినోళ్ళు ఇద్దరు. అది మాత్రం నేను ఇందులో మాత్రం నేను చాలా లక్కీ. ఎవరు అలా ఉండరు. సో ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి.